Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో గురువారం సాయంత్రం మాజీ వైసీపీ శ్రీశైలం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శిల్పా చక్రపాణిరెడ్డి మాట్లాడుతూ తాను ఎల్లప్పుడూ కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని, కార్యకర్తల సంక్షేమమే తమ ధ్యేయమని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రాకముందు కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పి అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ప్రజలపై భారం మోపినందుకు శ్రీశైలం మాజీ శిల్పా చక్రపాణిరెడ్డి అధ్యక్షతన రేపు శుక్రవారం ఉదయం 9:30 కరెంటు ఛార్జీలు బాధ్యులకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెంటు ఛార్జీలపై పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
తొందరపడతా ఉన్నాడు చక్రపాణి రెడ్డి అని చెప్పి మళ్ళీ మీరే నాలుగు మా రాళ్ళు మా మీద వేస్తారనే ఉద్దేశంతో మౌనంగానే ఉన్నాం. మీరు దౌర్జన్యాలు చేస్తే ఇంకా చూస్తూ ఊరుకునే పరిస్థితుల్లో లేము. ఎక్కడ చూసినా ఏదో దౌర్జన్యం చేయాలా, మేమేం వీరులం సురులం అంటే మాకు చేతగానోటలం అనుకుంటే మీ అవివేకం. ఆ రోజు అలాంటి పరిస్థితులు మనకు అవసరం లేదు. ఇక్కడ పూర్వం మనకు మీకు మాకు ఏం ఫ్రాక్షన్లు లేవు. ఏదో ఎవరు ఇష్టం వచ్చినట్టు వారు రోడ్లు వేసుకుంటారు. మాకు నాకు కూడా వేయలే, 2 సార్లు వేయలే. మేమే ఎవరిని దుర్మార్గంగా తిట్టలేదు, ఎవరిని దుర్మార్గంగా కొట్టలేదు. నా కొడుకు 2014లో వేయలేదు, 2029లో 2 సార్లు ఓడించారు. దానికి ఏదైనా మనం దాన్ని ఏది తీసుకున్నా మనం దాన్ని ఏదో ఒక ఛాలెంజింగ్లా తీసుకోకుండా మంచి మనసుతో దాన్ని మనం అంగీకరించాలి ప్రజల యొక్క తీర్పును. కాబట్టి రేపు మహానంది మండలం, బండాత్మకూరు మండలం, వెలుగోడు మండలం, అదేవిధంగా ఆత్మకూరు టౌన్, ఆత్మకూరు రూరల్ అన్ని మండలాల నుంచి భారీ ఎత్తున మోటార్ సైకిల్ ర్యాలీతో ఇక్కడికి చేరుకొని పార్టీ కార్యాలయం చేరుకొని 9:30కు 10 గంటలకు అందరం భారీ ర్యాలీతో టౌన్లో భారీ ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీ జరిపి అదే కరెంట్ ఆఫీస్ వద్దకు ఏడీ గారికి వద్దకు వెళ్ళి మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. నాయకులను, కార్యకర్తలను, అదే వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులను అందరినీ కోరుతా ఉన్నా, మహిళా మనులను కోరుతా ఉన్నా, ఈ యొక్క కార్యక్రమంలో ప్రభుత్వం పైన నిరసన తెలపవలసిందిగా ప్రజలందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మెడలోంచాల్సిన సమయం ఆసన్నమైంది. తప్పకుండా మెడలోంచుతాం, తప్పకుండా ప్రభుత్వాన్ని నిలదీస్తాం, రాబోయే రోజుల్లో ఉధృతం చేస్తాం. మా యొక్క కార్యక్రమాలు ఎక్కడ వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ఇక్కడ మొన్ననే చూశారు మీరు, గిట్టుబాటు ధరలు లేక రైతన్నలు సంతదూటూరులో పార్టీలకు అతీతంగా రోడ్లెక్కి నిరసన తెలపడం జరిగింది. ప్రజల్లో పెళ్ళుకుతా ఉంది అసంతృప్తి. ఇంకా మొన్ననే గిట్టుబాటు ధరకు రైతులకు అండగా నిలబడి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న ర్యాలీగా, భారీగా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రాన్ని సమర్పించడం, రేపు కరెంటు ఛార్జీలపైన వినతి పత్రాన్ని నియోజకవర్గాల స్థాయిలో రేపు రాష్ట్రమంతా వినతి పత్రాన్ని సమర్పించడం, మళ్ళీ వచ్చే నెల 3, 4 తారీఖుల్లో విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ పైన పోరాటం చేస్తాం. విద్యార్థులకు బాసటగా నిలుస్తాం. అన్ని వర్గాలకు బాసటగా నిలవాలన్నదే మా ప్రభుత్వ లక్ష్యం, మా యొక్క నాయకుల లక్ష్యం. ఎవరిని నిద్రపో మేము నిద్రపోనీయం. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం వచ్చే ఎవరు రాష్ట్రంలో ఎవరు కూడా సెంటు భూమి ఇస్తే మన ఆత్మకూరులో సెంటున్నర భూమి ఇచ్చాం మనం. ఎక్కడ లేనటువంటి అభివృద్ధి ఈరోజు చూస్తూ ఉన్నారు. గతంలో వేసినా తప్ప ఒక రోడ్డు మొదలు పెట్టలే టౌన్లో ఇప్పటి వరకు. ఒక్క రోడ్డు కానీ ఒక కాలువ కానీ మట్టి కంప కూడా ఎత్తిపోవడంలే. ఆయన మున్సిపల్ కమిషనర్ గారు ఆయన పూర్తిగా తొత్తుగా మారి ఓవర్ యాక్షన్ చేస్తూ గతంలో ఉన్నటువంటి ఇండ్ల వద్ద బెదిరించడం, ఇంకో రకరకాలుగా పన్నులు వేయడం, ఎవరైతే సరిపోకపోతే వాళ్ళకు పన్నులు అధికంగా వేయడం, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంది. కమిషనర్ గారు కూడా ఇట్లా ప్రజలు ఇబ్బంది పెడితే ఊరుకునే ప్రసక్తి లేదు. మేము మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని చేపడతాం. ఎక్కడ చూసినా ప్రజలను, ఎక్కడ చూసినా రోడ్లలో తోపుడు బండ్ల వాళ్ళను కూడా వాళ్ళ వ్యాపారాలు చేసుకుని బతికే ఇక్కడంతా చిన్న పేదవాళ్ళంతా పూట గడవని పరిస్థితి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. టౌను అంతా పేదవాళ్ళు, అది తీసుకుపోతే కానీ పిల్లలకు ఇంట్లో భోజనం పెట్టలేని పరిస్థితి. రోడ్లలో ఉండేయకుండా నానా రకాల తరుముతూ ఈడ ఇక్కడ బండ్లు పెట్టకూడదు, అక్కడ బండ్లు పెట్టకూడదు అని చెప్పి ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంది. మేము అది కూడా త్వరలో వాళ్ళకు అండగా నిలబడి పోరుబాట చేస్తాం. వాళ్ళకు కూడా చిరు వ్యాపారాలకు అండగా కూడా నిలబడతాం. ఇక్కడ బ్రాందీ షాపు 100 మీటర్ల దూరంలో ఇది మళ్ళీ ఓ రోజు కలెక్టర్ గారిని, ఎక్సైజ్ సూపరింటెండెంట్ కలిసి 100 మీటర్ల దూరం, 50 మీటర్ల దూరంలోనే దేవాలయము, మసీదు స్థానంలో కూడా దౌర్జన్యంగా ప్రభుత్వం మాది అని చెప్పి నిద్రపోతూ ఉన్నారు ఈ యొక్క అధికారులు. వాళ్ళ మొద్దు నిద్రను వీడేదాకా వదిలిపెట్టాం. ఆ రకాలుగా ప్రజలకు భంగం కలగకుండా ఈ ప్రాంతంలో దేవాలయాలకు, మసీదులకు వచ్చేవాళ్ళు లేడీస్ ఉంటారు. పక్కనే బ్రాందీ షాపులలో గుంపులు కూడి మందు తాగి బజార్లో తిరుగుతూ ఉంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఎమ్మెల్యే గారు కూడా అర్థం చేసుకొని దీన్ని మార్పు చేయాలని కోరుతా ఉన్నాం. ఇక్కడ ఏం దూరం పెట్టుకోండి, ఎవరు వద్దన్నారు, మీ వ్యాపారం చేసుకోండి. దేవాలయాల పక్కన దానికి ఇష్టం వచ్చినట్టు నడుస్తూ ఉంది కదా, మా ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ బ్రాందీ షాపులు పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే దీన్ని కూడా రేపు నిరసన కార్యక్రమాన్ని తెలుపుతాం. ఖచ్చితంగా మా నాయకులను అక్కడ.